టెంట్ కింద మాసిన బట్టలేసుకుని కొన్ని పుస్తకాలు పక్కన పెట్టుకుని కూర్చున్న ఇతను ఓ ఐఐటి స్టూడెంట్. కానీ ఇలా బాబాలా మారిపోయాడు. పేరు అభయ్ సింగ్. చదువుకునేటప్పుడు స్నేహితులతో కలిసి మందు సిగరెట్లు తాగాడు. డబ్బులు దొరకకపోతే బీడీలు కూడా తాగాడు. కానీ చదువును మాత్రం నెగ్లెక్ట్ చేయలేదు. ఐఐటి బాంబేలో topper. 2008 all India rank 731. Campus ఇంటర్వ్యూలో జాబ్ కొట్టాడు. నెలకు లక్షల్లో జీతం. అయితే అభయ్ చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు ఎప్పుడూ గొడవ పడుతూ ఉండేవారు. తాను పెద్దవాడైనా కూడా గొడవ పట్టం చూసి తట్టుకోలేకపోయాడు. ఈ లోపు కెనడాలో జాబ్ ఆఫర్ వచ్చింది. 36 లక్షల జీతం. అక్కడే ఓ అమ్మాయితో ప్రేమలో పడ్డాడు. డీప్ గా ప్రేమించుకున్నారు. 4 ఏళ్ల ప్రేమ తర్వాత ఆ అమ్మాయి వేరే వ్యక్తిని పెళ్లి చేసుకుంది. జీవితం మీద విరక్తి కలిగింది. తీవ్రమైన డిప్రెషన్ లోకి వెళ్ళిపోయాడు. ఇండియా వచ్చేసి పిల్లలకు ఫిజిక్స్ పాఠాలు చెప్పాడు. ఐఐటి కోచింగ్ ఇచ్చాడు. తనకు కావాల్సినంత నాలెడ్జ్ ఉంది. కానీ ప్రియురాలి మోసం అల్లకల్లోలం చేసింది. తల్లిదండ్రులు కూడా ఇటు కలిసి సంతోషంగా లేరు. మరి నాకెందుకు ఈ పెళ్లి, ఇలాంటి జీవితం ఎందుకు అనుకున్నాడు. అప్పుడే మైండ్ కంట్రోల్ మీద విపరీతంగా పుస్తకాలు చదివాడు. ఇప్పుడు ఇలా ఐఐటి బాబాగా మారాడు.